కాంగ్రెస్ పాలనలో రైతులు అరిగోస పడుతున్నారన్నారు మాజీ మంత్రి పెద్దపల్లి బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. బీఆర్ఎస్ తొమ్మిది సంవత్సరాల పాలనలో రైతు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి వ్యవసాయం అంటే దండగ కాదు పండగ అనేలా చర్యలు తీసుకున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సాగునీరు లేక ఇబ్బందులు పడుతున్న రైతులను ఆదుకోవాలని, లేనిచో ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగడతామని వార్నింగ్ ఇచ్చారు. పెద్దపల్లి జిల్లా మంత్రి పోచమ్మవాడలో సాగునీరు లేక ఎండిపోయిన పంటలను జడ్పీ చైర్మన్ పుట్ట మధుతో కలిసి కొప్పుల పరిశీలించారు. అక్కడ ఉన్న రైతులను పరామర్శించి రైతులకు మేము అండగా ఉంటామని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మెడలు వంచి నష్టపరిహారం ఇప్పిస్తామని రైతులకు తెలియజేశారు. ఏ ఒక్క రోజు కూడా ముఖ్యమంత్రి రైతుల కోసం ఒక రివ్యూ మీటింగ్ కూడా పెట్టలేదని, కనీసం రైతులకు పెట్టుబడులకు ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పద్నాలుగు ఎకరాలు ఏక మొత్తంగా ఎండిపోయి మేము బతకాలా చావాలనేటువంటి ఆవేదనతో ఉన్నటువంటి రైతులను పలకరించడానికి కూడా రావడం జరిగింది. అదే ఒకవైపు ఇది నిజమైనటువంటి పరిస్థితి రైతులలో ఉన్నది. ముఖ్యమంత్రి అనేటాయన పంటల మీద ఒక రివ్యూ మీటింగ్ పెట్టిండా ఇప్పటి వరకు? వ్యవసాయ శాఖ మంత్రి ఇప్పటి వరకు ఒక ఒక మీటింగ్ పెట్టిండా? అదేవిధంగా irrigation minister irrigation minister irrigation శాఖ ఇవాళ మాట్లాడిన ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి, మేము రుణమాఫీ ఇవ్వలేము, ఇలా ఏది ఎలక్షన్ కోడ్ ఉన్నదని. ఎవరిని మాయ చేస్తారు? ఎలక్షన్ కోడ్ వస్తుందని మీకు తెలియదా, రైతులకు తెలియదా? డిసెంబర్ తొమ్మిది పోయి మూడు నెలలు అవుతుంది. ఎవరిని మోసం చేస్తారు? ఈ మోసం మాటలు ఈ ఇంకా ప్రజలు అర్థం చేసుకోరు అనుకుంటే మీ మూర్ఖత్వం తప్ప ఇంకోటి కాదు. ఆయన ఎవరో తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆయన వ్యవసాయ శాఖ మంత్రి అంటాడు, మేము ఇప్పుడు ఒక ఒక దిక్కేమో రైతులు పంటలేనిపోయి సస్తున్నాము అని అంటే ఇప్పటి వరకు రైతు బంధు వేయలేదు, రైతు పంటలు వేసిన వాళ్ళకే ఇస్తాం. అరే వేసిన పంటల వాళ్ళకి దిక్కు లేదు, రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు దిక్కు లేదు, అది కూడా మొత్తం వేసినామంటున్నారు. ఎక్కడ ఏమి లేదు. రైతులను అడిగితే తెలియదా నిజమైన పరిస్థితి? అడుగుతేనేమో చెప్పువాటి కొడతామని మాట్లాడబడుతుంది. ఇక్కడనే చెప్తున్నాడు.